Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ పైన ఎప్పుడూ ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మన ఛానల్లో లైవ్ కూడా జరుగుతున్నాయి. సో మీరు లైవ్లో అయినా జాయిన్ అవ్వచ్చు. లైవ్లో కూడా వన్ క్వశ్చన్ కూడా తీసుకోవచ్చు. సో WhatsApp కూడా మీరు వన్ క్వశ్చన్ కూడా తీసుకోవచ్చు. లైవ్ వేరే ఛార్జ్ ఉంటుంది, WhatsApp వేరే ఛార్జ్ ఉంటుంది. మీరు లక్కీ డ్రాస్ ద్వారా కూడా మీరు ఆన్సర్స్ అన్న తీసుకోవచ్చు. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. ఏదైనా తీసుకోవాలి, ఏదో ఒక కల్పితంలో ఉండాలి అంటే ఎక్కడైనా మీరు రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? ఏదైనా యాక్సెప్ట్ చేయగలము ఉన్నది ఉన్నట్టుగా అని తెలుసుకోవాలనుకుంటే మాత్రమే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. ఓకేనా? సో ఇవాళ ఒక స్పెషల్ డే, మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలని నేను చెప్తున్నా. సో ఇవాళ మా మ్యారేజ్ డే, మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఎప్పుడు మీ ప్రేమ అభిమానాలు, మీ బ్లెస్సింగ్స్ నా పైన ఎప్పుడు ఉండాలని, మా ఫ్యామిలీ పైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ మా మ్యారేజ్ డే, మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు ఇవ్వండి. మీ అందరి బ్లెస్సింగ్స్కి ఎప్పటికీ రుణపడి ఉంటా. ఓకే, సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అయితే ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. కనెక్ట్ అవ్వకపోతే మన ఛానల్ ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఈ వీడియోని జస్ట్ ఎంటర్టైన్మెంట్గా కూడా మీరు తీసుకోవచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్, ఇంకా single parents, single mothers, divorce, friends, lovers, ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్ ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుండి చూస్తారో ఇది మీకు అప్పటి నుండి వర్తిస్తుంది. ఇవాళ నేను వీడియో చేయకుండా ఉందాం అనుకున్నా. సో కానీ ఏంటంటే ఇవాళ స్పెషల్ డే కదా, మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను ఈరోజు వీడియో చేస్తున్నా. అయినా కూడా మీ అందరి కోసం ఒక మంచి వీడియో అయితే చేస్తాను. మీకైతే చాలా వరకు పాజిటివ్గానే రావాలి. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలి, అలాగే నా పైన కూడా ఉండాలని నేను తప్పకుండా కోరుకుంటున్నా. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఇప్పటికైనా మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారా? మీ మనసులో ఉన్న పర్సన్ ఇప్పటికైనా మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారా? Gratitude, gratitude angels, gratitude, gratitude universe, bless me all. Lakshmi Shivayya. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ విషయంలో ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకుంటారా చూద్దాం. Four of Pentacles, Two of Pentacles, King of Swords, the Tower card, Five of Cups, Seven of Wands, Page of Swords, Five of Wands. ఈ వ్యక్తి మీ విషయంలో నిర్ణయం తీసుకుంటారా అంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరు క్లారిటీ తెచ్చుకోవాలని అడుగుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీ విషయంలో ఏం నిర్ణయం తీసుకోవాలని జగిలవుతూనే ఉంటారు. సో ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు ఎలా ఇది ఉంటే అలా ఉంటారనమాట. అంటే ఇప్పుడు ఒక ఆలోచన చేశారు, సో మీ విషయంలో ఏదైనా యాక్షన్ తీసుకుందాం అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఇంకొక ఏదైనా గొడవ జరిగింది, లేకపోతే ఇంకొకటి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, సడన్ గా మళ్ళీ అవతల వైపుకి వెళ్ళిపోతారు అనమాట. అంటే మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న క్లారిటీనే ఈ వ్యక్తికి రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు క్లారిటీ తీసుకుందాం అనుకున్నా, ఏ మీద అవుతుంది అనుకున్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఏదో ఒక ఇది జరుగుతుంది, ఏదో ఒక అడ్డంకి అన్నది వస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు మీ విషయంలో నిర్ణయం అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. కానీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, దీనికి ఒక పరిష్కారం ఏంటి అనేసి ఈ వ్యక్తి ఆలోచిస్తూనే ఉన్నారు. చాలా మంది ఏంటంటే ఈ వ్యక్తి వచ్చినా రాకపోయినా ఈ వ్యక్తి దగ్గర నుండి చాలా మంది మనీ ఇచ్చున్నారు ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి దగ్గర నుండి ఆ మనీ అయినా వస్తే చాలు అన్నట్లుగా కూడా ఉన్నారు. మరి మనీ ఎవరు ఇచ్చారో ఏంటో తెలియదు కానీ సో ఇక్కడైతే ఈ వ్యక్తి నుండి మీకు మనీ రాబట్టుకోవడానికి అయితే చాలా అయితే చాలా కష్టం అవుతుంది.
ఎందుకనంటే ఈ వ్యక్తి అంత తేలిగ్గా మీకు మనీ ఇచ్చే రకం అయితే కాదు. సో మీరు ఏదైనా క్వశ్చన్ చేసినా కూడా మీకు ఏం సమాధానం చెప్పాలో తెలియదు. ఇంకా మీ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోలేదని మీరు ఏదైనా అన్నారనుకోండి, సో మళ్ళీ మీతో గొడవ పడ్డము, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడము, మీరు ఇలా అన్నారు అలా అన్నారు అనేసి గొడవ పడ్డము. కొంతమంది అయితే అసలు యాక్షనే లేదు, వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు, అసలు నో కాంటాక్ట్ అనమాట. ఇంకా నో కాంటాక్ట్ ఉంటే ఏం అడుగుతారు చెప్పండి? ఏమీ అడగలేదు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ కొద్దీ వాళ్ళు ఉంటున్నారు. సో వాళ్ళ కొద్దీ వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఇది చేసుకుంటున్నారు. పోనీ వాళ్ళ లైఫ్ అయినా ఏమైనా బాగుందా అంటే అది లేదు. వాళ్ళ లైఫ్ కూడా ఇక్కడ గొడవలు గొడవలుగా ఉంది, అలా కల్లోలం ఉంది. ఇక్కడ మిమ్మల్ని కాదనుకొని ఇక్కడ వేరే లైఫ్లోకి వెళ్ళినట్లయితే కనిపిస్తుంది. అది ఈ వ్యక్తికి ఇంకొక ఫ్యామిలీ అయినా ఉండుండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ అయినా ఉండుండొచ్చు. సో రెండిట్లో ఏదో ఒకటి ఉంది ఈ వ్యక్తి లైఫ్లో అయితే. అది మళ్ళీ ఫ్యామిలీ ఉందా ఈ వ్యక్తి లైఫ్లో, లేదు అని అంటే థర్డ్ పార్టీ ఉందా అన్నది ఇంకా అది మీది ఏ రిలేషను దాన్ని బట్టి మీరు తెలుసుకోండి. సో ఇంకా ఇట్లా కొంచెం గొడవలు గొడవలుగా అయితే నడిపిస్తుంది ఈ వ్యక్తి లైఫ్ కూడా అంత కరెక్ట్గా అయితే ఏమీ లేదు. దాని ప్రకారమే మీ విషయంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటే కనుక తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ పరిస్థితి అలాంటిది అనమాట. సో పరిస్థితి అలాంటిది, ఏమి చేయలేకున్నారు. ఇటు చూస్తే మిమ్మల్ని ఇలా వదిలేశారు, మీరేమో ఇతను చేసిన మోసానికి మీరు బాధపడుతున్నారు. మీరు ఎందుకంటే ఇతన్ని అమితంగా ప్రేమించారనమాట. అంటే జెంట్స్ ఒకరే కాదు, లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. మీరు అమితంగా ఈ వ్యక్తిని ప్రేమించారు. చాలా అంటే చాలా ఇష్టాన్ని, చాలా హోప్స్ని పెంచుకున్నారు మీరు ఈ వ్యక్తి పైన. సో కానీ ఈ వ్యక్తికి మీ రిలేషన్లో ఎఫర్ట్ పెట్టాలని అనుకున్నా పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే అటువైపు నుంచి ప్రాబ్లం, అటువైపు నుంచి ప్రాబ్లం వస్తుంది, పెట్టాలనుకుంటారు, మళ్ళీ ఏం చేయలేకపోతారు. సో ఇట్లా ఏదో ఒకటి వస్తుంది అనమాట, ఇట్లా చేస్తున్నారు. ఇంకొక వ్యక్తి కూడా ఇక్కడ ఒక లేడీ అయితే కనిపిస్తుంది, బలంగా కూర్చున్నారు. సో ఆ వ్యక్తి అయితే ఆ వ్యక్తి వల్లనే మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకైతే పోతున్నారు. అది జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు. ఇక్కడ ఇంకొకరి ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఆ వ్యక్తి వల్లే మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి రాలేకపోతున్నారు. ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు. సో మీకోసం ఇక్కడ గొడవలు కూడా జరుగుతున్నాయి. మరి కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా కూడా ఇక్కడ గొడవలు అయితే జరుగుతున్నాయి, చాలా గొడవలు పడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. సో ఆ వ్యక్తి లైఫ్ కూడా అంత కరెక్ట్గా లేదు. లైఫ్ నిండా సమస్యలు, బుర్ర నిండా ఆలోచనలు, ఊరి నిండా ఫైనాన్షియల్ అప్పులు.
ఫైనాన్షియల్ పరంగా చాలా అంటే చాలా డౌన్లో ఉన్నారు. మరి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే చూపిస్తుంది. సో ఇవ్వవలసిన వాళ్ళు గొడవలు పడ్డాము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంట్లో గొడవలు, క్లారిటీ ఇవ్వాలి, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పాలి, సో థర్డ్ పార్టీకి సమాధానం చెప్పాలి. ఎవరుంటే వాళ్ళు మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారా, ఫ్యామిలీ ఉన్నారా, ఇట్లాంటి పరిస్థితి అయితే నడుస్తుంది. కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని మాత్రం ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, సో మీకు ఆ వ్యక్తికి మాట లేకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వ్యక్తి వేరే నెంబర్ అయినా తీసుకొని ఉండొచ్చు, ఆ నెంబర్తో కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండి ఉండొచ్చు. సో అంటే మీ WhatsApp కానీ మీ స్టేటస్ అంటే నెంబరు సేవ్ చేసుకుంటేనే వస్తుంది లేండి. కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు మీ స్టేటస్ చూడడం కానీ, మీ ఫొటోస్ చూడడం, మీ మెసేజెస్ చూడడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. సో కొంతమంది నెంబర్లు మార్చుకొని కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. చూద్దాము మన వ్యూవర్స్ లైఫ్లో ఒక టైమింగ్ నడుస్తుంది, ఈ వ్యక్తి నిర్ణయం తీసుకుంటారు. ఇంకా ఇక్కడ ఏంటంటే కొన్ని రాశులు అయితే వచ్చాయి, చెప్తాను. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఇది కనెక్ట్ అవుతుంది. సో వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీకు ఒక ఈ రాశుల వాళ్ళు ఒక మెసేజ్ ద్వారా కానీ, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ద్వారా కానీ మీకు ఏదో ఒక విషయం తెలియజెప్తారు. అంటే ఎవరైనా ఒక వ్యక్తుల వల్ల అయినా, లేకపోతే మీ నుండి ఒకవేళ ఎవరైనా మాట్లాడడానికి కానీ, ఏదైనా ఇది చేయడానికి కానీ, మీ తరపు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చెప్తున్నా, మీ తరపు వాళ్ళు ఎవరైనా మాట్లాడడానికి వెళ్ళారు అనుకోండి, సో ఆ పరంగా అయినా ఏదో ఒక పరంగా మీకు ఆ వ్యక్తి దగ్గర నుండి ఒక ఇన్ఫర్మేషన్ అన్నది వస్తుంది. ఈ రాశుల వాళ్ళు ఎక్కువగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. కొంచెం ఏదైనా కూడా ఒక మంచి ఆలోచనలు రావాలన్నా, ఆ వ్యక్తి ఒక నిర్ణయం తీసుకోవాలన్నా కూడా కొంచెం సమయం అయితే పడుతుంది. కొంచెం సమయంతో ఈ వ్యక్తిలో కొంచెం మార్పులు అయితే రాబోతున్నాయి. అంటే ఆ ఒక్క రాశులకే సెట్ అవుతుందా అన్నది కాదు. సో ఆ రాశుల వాళ్ళకి 80% అయితే మిగతా వాళ్ళకి 70% అనమాట. మీకు ఒక మీ లైఫ్లోకి లేట్ అవ్వచ్చు, కానీ ఒక డివైన్ టైమింగ్ అన్నది వస్తుంది మీ లైఫ్లో. సో అంతవరకు మీరు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఏదైనా మన టైం బాగోలేనప్పుడు మనం వెయిట్ చేయాలి కదండి. సో మన టైం బాగాలేదని ఏడుస్తూ ఫీల్ అవుతూ కూర్చుంటే ఏ సమస్య తీరదు కదా.
అలా అన్నమాట. ఇక్కడ ఏంటనంటే ఒక టైమింగ్ కోసం మీరు వెయిట్ చేయాలి. సో మీకు మీ లైఫ్లో మంచి జరుగుతుంది. చాలామందికి మీ పర్సన్ ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే కొంచెం టైమింగ్ అన్నది అవసరం. సో డివైన్ టైమింగ్ మీ లైఫ్లోకి వస్తుంది. ఆ టైంలో మీరు ఏది కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుంది. కానీ చాలామంది మిమ్మల్ని చీట్ చేస్తారు. సో ఆల్రెడీ ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని చీట్ చేశారు. మీ లైఫ్లో చీట్ చేసే వాళ్ళే, అంటే మీకు మంచి చేసే వాళ్ళకంటే మిమ్మల్ని చీట్ చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట. ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళని మీరు ఎంతవరకు నమ్మొచ్చు అన్నది కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే గుడ్డిగా మీరు ఈ వ్యక్తి కోసమే వెయిట్ చేస్తూ కూర్చోకుండా, సో ఈ వ్యక్తి ఎంతవరకు మనం నమ్మొచ్చు, ఇది ఆ వీడియో కాదు కాబట్టి నేను చేయలేదు. సో ఇంకొక వీడియో చేస్తాను, మీరు ఈ వ్యక్తిని ఎంతవరకు నమ్మొచ్చు అన్నది. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తారా లేకపోతే కరెక్ట్గా ఉంటారా అన్నది ఆలోచించుకోండి. మీరు ఊరికే సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేస్తూ మళ్ళీ నిర్ణయం తీసుకుంటారు వస్తారని కాకుండా ఫస్ట్ క్లారిటీ, ఈ వ్యక్తి కోసం మీరు వెయిట్ చేయాలా వద్దా, ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తారా లేదా, ఆల్రెడీ చేస్తున్నారా చేశారా, చేస్తుంటే మీకు తెలుస్తుంది. ఒకవేళ మీకు తెలియకుండా ఏదైనా చీటింగ్ జరుగుతుందేమో ఒకసారి చూసుకోండి. ఓకేనా? నేను చెప్పదలుచుకుంది అయితే, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మోసపోకూడదనే చెప్తున్నా. అటువైపు నుండి మీరు ఏదైనా ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు, మీతో జెన్యున్గానే ఉన్నారా, దీని గురించి ఒక వీడియో చేసుకుందాం. కానీ మీరైతే మీకు సొంతంగా నేను ఒక నా ఆలోచన చెప్తున్నా అంతే. మీరు ఈ వ్యక్తి తరఫున అన్నీ గమనించి కానీ మీరు నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడే మీ పైన యాక్షన్ తీసుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు తర్వాత ఇది చేస్తారని ఏం ఇది కాదు కదా. సో అలా అన్నమాట. ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. మీ లైఫ్లో మీ పర్సన్తో ఒక ట్రావెల్ అన్నది చేస్తారు. మీ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. కొంతమంది మీ పర్సన్ కొంతమంది కరెక్ట్ కాదు, అందరికీ అని నేను చెప్పలేను. సపోజ్ ఒక 20% మంది అయినా ఇక్కడ చీట్ చేసే వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఒక 80% లేకపోయినా కూడా ఒక 20% చీట్ చేసే వాళ్ళు ఉండొచ్చు. కొంతమందికి అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఏది అంటే డివైన్ టైమింగ్లో వస్తారు. సో కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలి. డివైన్ టైమింగ్లో అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ టైం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరు రైటు మీ లైఫ్లో, ఎవరు రాంగ్ అన్నది కూడా మీకు ఆ టైంలోనే తెలిసి వస్తుంది. ఎవరైనా మీ లైఫ్లో చీట్ చేసే వాళ్ళు ఉంటే మీకు ఆ టైంలోనే తెలిసి వస్తుంది ఈ వ్యక్తి మీకు కరెక్టా కాదా అన్నది కూడా. ఇంకా డివైన్ టైమింగ్ మీ లైఫ్లో స్టార్ట్ అయినప్పుడు మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. ఒక హనీమూన్ లాంటిది కూడా మీరు ప్లాన్ చేస్తారు, హ్యాపీగా ఉండడానికి ప్లాన్ చేస్తారు. ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్, చిన్న చిన్న ఫంక్షన్స్ ఇట్లాంటివి కూడా మీ లైఫ్లో జరుగుతాయి. మీ పర్సన్తో మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా ఉండుంటే కనుక సో మీ ఇద్దరి సమస్యలు తీరిపోయి మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఎవరికైతే మ్యారేజ్ కావాలో వాళ్ళకి మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆ టైమింగ్లో, ఇప్పుడు కాదు. సో డివైన్ టైమింగ్లో మేనిఫెస్ట్ చేయండి, మీరు కోరుకున్నది జరగాలి అనేసి. మీరు కోరుకున్నదే మీ లైఫ్లోకి వస్తుంది. మీ రొమాంటిక్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది. మీరు ఎలా అయితే కోరుకున్నారో అలాంటి లైఫ్ మీకు ఒక ఇది ఉంటుందన్నమాట. అంటే మీరు కూడా మీ పర్సన్తో హ్యాపీగా గడిపిన టైమింగ్ అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి. అలాగే ఇక్కడ మీ పర్సన్ కూడా మీతో గడిపిన ఒక రొమాంటిక్ టైమింగ్ అంతా కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీ ఇద్దరు కెమిస్ట్రీ చాలా బాగుంటుందని కూడా అనుకుంటున్నారు. సో మీ రొమాంటిక్ లైఫ్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వస్తుంది. ఓకేనా? ఏదైనా కూడా మీరు మేనిఫెస్ట్ చేయండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని తొందరగా మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని అయితే మేనిఫెస్ట్ చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకేనా? అందరూ పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. 555 నెంబర్ని మెన్షన్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరో వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. సో లైవ్లో కూడా కలుద్దాం. పర్సనల్గా ఏదైనా డీటెయిల్డ్ కావాలి అంటే ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. కొన్ని డీటెయిల్స్ మన దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటాయో వీడియో కింద మెన్షన్ చేసి ఉంటాను, కొన్ని వెళ్ళి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.